వైసిపి సోషల్ మీడియా దెబ్బకు టిడిపి జనసేన హడల్ రాజకీయ పార్టీలలో అనుబంధ విభాగాలకు ఏనాడో కాలం చెల్లిపోయింది ఇప్పుడంతా పార్టీలో సోషల్ మీడియానే ఫైనల్ దాదాపు అన్ని పార్టీలది అదే పరిస్థితి ప్రతి పార్టీ సోషల్ మీడియా సైన్యాన్ని నడుపుతూ వస్తోంది అధికార పక్షం అయితే ప్రతిపక్షాలపై విపక్షాలైతే అధికార పార్టీపై బురద జల్లుకోవడం వ్యతిరేక ప్రచారం చేసుకోవడం చేస్తున్నాయి ఇప్పుడు ఏపీలో జరుగుతోంది అదే అయితే ఇప్పటి వరకు అధికార పార్టీలుగా ఉన్న టీడీపీ జనసేన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేవి కానీ ఏం జరిగిందో ఏమో ఇప్పుడు ఆ రెండు పార్టీల సోషల్ మీడియాలో ఆశించిన స్థాయిలో పనిచేయడం లేదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సోషల్ మీడియా విభాగం మాత్రం చాలా దూకుడుగా ఉంది ముఖ్యంగా అధికార పార్టీని ఇరుకన పెట్టేలా ఉంది ఇటీవల తిరుపతికి చెందిన జనసేన నేత కిరణ్ రాయల్ ఎపిసోడ్ నడిచింది తనను కిరణ్ రాయల్ నమ్మించి మోసం చేశాడంటూ ఓ మహిళ ఆత్మహత్య యత్నానికి పాల్పడింది ఏకంగా సెల్ఫీ తీసి సోషల్ మీడియాలో పెట్టింది అంతటితో ఆగకుండా పోలీసులకు సైతం ఫిర్యాదు చేసింది తన వద్ద కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల నగదుతో పాటు ఇరవై ఐదు సవర్ల బంగారం తీసుకుని కిరణ్ రాయల్ మోసం చేశాడంటూ ఫిర్యాదులో పేర్కొంది ఈ నేపథ్యంలో రోజుకో వీడియో సోషల్ మీడియాలో వెలుగు చూసింది దీని వెనుక వైసీపీ సోషల్ మీడియా హస్తం ఉందన్నది కిరణ్ రాయల్ చేసిన ఆరోపణ కానీ దీనిని ఎదుర్కోవడానికి జనసేన సోషల్ మీడియా ముందుకు రాలేదు అటు టీడీపీ సోషల్ మీడియా సైతం మౌనంగా ఉండిపోయింది వాస్తవానికి వైసీపీ సోషల్ మీడియా విభాగం చాలా దూకుడుగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేసిన మరుక్షణం రంగంలోకి దిగుతుంది ఎంతటి వారైనా వ్యతిరేక ప్రచారం ప్రారంభమవుతుంది చివరకు జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిలారెడ్డిని సైతం వైసీపీ సోషల్ మీడియా విడిచిపెట్టలేదు పార్టీ ఆవిర్భావం నుంచి వైసీపీ బలం కూడా సోషల్ మీడియా విభాగమే అయితే ఈ ఎన్నికలలో వైసీపీ ఓడిపోడంతో సోషల్ మీడియా విభాగం మరింత బలోపేతం కావాలని జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షించారు సోషల్ మీడియాలో యాక్టివ్గా వారికి అధికారులకు వస్తే ప్రాధాన్యమిస్తామని కూడా చెప్పారు దీంతో ప్రభుత్వ వైఫల్యాలతో పాటు ఆ రెండు పార్టీల లోపాలను బయటపెట్టే పనిచేస్తోంది వైసీపీ సోషల్ మీడియా అయితే ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడం కూటమిపై విమర్శలు వచ్చే క్రమంలో తిప్పికొట్టడం వంటివి టీడీపీతో పాటు జనసేన సోషల్ మీడియా చేయాలి కానీ ఎందుకో ఆ రెండు విభాగాలు ఆశించిన స్థాయిలో పనిచేయడం లేదన్న విమర్శ ఉంది టీడీపీ అనుకూల మీడియా కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తోంది దీని వెనుక అనేక రకాల అనుమానాలను సైతం వ్యక్తం చేస్తోంది ఒక సెక్షన్ ఆఫ్ మీడియా సోషల్ మీడియా విభాగాలను నడిపించడంలో కూటమి పార్టీలు విఫలమవుతున్నాయని కూడా అభిప్రాయపడింది అయితే టీడీపీ అనుకూల మీడియా సైతం ఏమంత తక్కువ కాదు జగన్మోహన్ రెడ్డి వైఫల్యం కనిపించినా కనిపించకపోయినా అదే పనిగా ప్రచారం చేయడంలో దిట్ట జనసేన సోషల్ మీడియా సైతం చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతూ ఉంటుంది అయితే ఆ దూకుడు చాలదా అన్నట్టు ఉంది టీడీపీ అనుకూల మీడియాకు అందుకే రెచ్చగొట్టే పనిలో పడిందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి చూడాలి మరి ఆ రెండు పార్టీల సోషల్ మీడియాలు ఎలా రెచ్చిపోతాయో లేదో